అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాగళం కార్యక్రమం నిమిత్తం నవ్యాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత, అమరావతి పోలవరం నిర్మాత, తెలుగుదేశం పార్టీ అధినేత నవ్యశ్రీ నారా chandrababu నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. మన ramachandrapuram ప్రజలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం. 2019 మన ramachandrapuram ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన నారా chandrababu నాయుడు గారికి నా నమస్కారాలు. మరి నేను ఈ రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీ సాధిస్తానని మాటిస్తా ఉన్నాను. దానికి కారణం మన chandrababu నాయుడు గారే. 2014-19, 2014-19 chandrababu నాయుడు గారు అభివృద్ధి చేసిన ఈ మన ramachandrapuram మళ్ళీ ఇంకెప్పుడు అభివృద్ధి నోచుకోలేదు. 219, 224 గాను ఇక్కడ ఒక మంత్రి, ఒక రాజ్యసభ సభ్యుడు, అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ ఉన్నప్పటికీ ఏ అభివృద్ధి నోచుకోలేదు. ఏదైతే మనం నిలబడి ఉన్నామో ఈ రోడ్డు అంతా కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలో వేసుకున్న రోడ్డే. అభివృద్ధి అంటూ జరిగిందంటే కేవలం 2014-19 కార్యక్రమం 19 సంవత్సరంలోనే జరిగింది. మరి ఇక్కడ ఈ సభ విజయవంతం అవడానికి ఇంతమంది జనాలు విశేషంగా రావడానికి వచ్చిన జనాలందరికీ పేరు పేరున నా అభినందనలు. Thank you. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.